హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసున నిలిచావే స్టోరీలోని Episode 26. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే సంజయ్ నిత్య టైం జోన్లో 2 డేస్ వెనుకున్నారని గుర్తుపెట్టుకోండి. వేద గురించి ఆలోచిస్తూ వచ్చి నిత్య కారులో కూర్చోగా ఆల్రెడీ ఆమె కోసం లోపల కూర్చొని ఎదురు చూస్తున్న సంజయ్ నిత్య వచ్చి డల్గా కూర్చోవడం చూసి ఆమె భుజం మీద చేయి వేసి, ఏమైంది నిత్య, ఎందుకు అలా ముభావంగా ఉన్నావు, వేద కోసమా అని లాలనగా అడగగా అవును అన్నట్లు తల నిలువుగా ఆడిస్తుంది నిత్య. డ్రైవర్ని కార్ స్టార్ట్ చేయమని చెప్పి నిత్యను తన వైపుకు తిప్పుకొని, రుద్ర గురించి నీకు కూడా తెలుసు కదా అని సంజయ్ అడగగానే తెలుసు అన్నట్లు కళ్ళు ఆర్పుతుంది నిత్య. మరి తెలిసి కూడా ఇంకా వేద గురించి బాధపడడంలో అర్థం లేదు నిత్య. రుద్ర తన ప్రేమతో వేద బాధను మరిపించి సంతోషంగా ఉండేలా చేసుకుంటాడు. నీకు రుద్ర మీద నమ్మకం ఉంటే ఈ విషయం ఇక్కడితో మర్చిపో. నువ్వు హైదరాబాద్ వెళ్ళేసరికి నీ ఫ్రెండ్ నవ్వుతూ నీకు welcome చెప్పుకుంటే అప్పుడు వేద గురించి బాధపడు అని చెప్పి కార్ నిత్య ఇంటి పోర్టుకోలో ఆగగానే సంజయ్ దిగి ఆమెకి చేయి అందిస్తాడు. సంజయ్ చెప్పినట్లే వేద సంతోషంగా ఉంటుందా అని ఆలోచిస్తున్న నిత్య అతడు తన ముందు చేయి చాపగానే రుద్ర మీద ఉన్న నమ్మకంతో వేద గురించి ఆలోచనలన్నీ వదిలేసి నవ్వుతూ సంజయ్ చేతిలో తన చేతిని నిలుపుతుంది నిత్య. నిత్య ఫేస్లో కనిపిస్తున్న నవ్వుకు సంజయ్ మనసు కుదుట పడగా ఆమె చేయి గట్టిగా పట్టుకొని కారు దించి గుమ్మం దగ్గరికి వెళ్ళగా నిత్య దగ్గరి బంధువులలో సంజయ్కి చెల్లెల వరుస అయ్యే అమ్మాయిలు నలుగురు వాళ్ళని గుమ్మంలోనే ఆపి హారతి ఇవ్వటానికి రెడీ అవుతారు. సంజయ్ నిత్య గుమ్మం దగ్గరికి రాగానే వాళ్ళకి ఎర్రనీళ్ళతో దిష్టి తీసి ఇద్దరిని పేర్లు చెప్పి ఆ తర్వాత లోపలికి రండి అని చెప్పి ఇద్దరిని అక్కడే ఆపేస్తారు. ప్రేమించి పెళ్లి చేసుకున్న అందరిలో భర్త పేరు చెప్పడానికి సిగ్గుగా అనిపించి తలదించుకొని చెప్పనన్నట్లు తల అడ్డంగా ఊపుతుంది నిత్య. వదిన సిగ్గుపడుతుంది, ముందు నువ్వు చెప్పు అన్నయ్య అని సంజయ్ని అడగగా అతడు నేను నా భార్య నిత్య కలిసి వచ్చాం, లోపలికి వెళ్ళడానికి దారి ఇవ్వండి అని నిత్య భుజం చుట్టూ చేయి వేసి పట్టుకొని చెప్తాడు. సంజయ్ చెప్పిన విధానానికి అందరూ ఓ వేసుకోగా నిత్య మాత్రం సిగ్గుతూ అతడి భుజం మీద తల దాచుకుంటుంది. వదినమ్మ సిగ్గు తీరికగా పడుదురు, ఇప్పుడు మీ వంతు అన్నయ్య పేరు చెప్పండి అని వాళ్ళు టీస్ చేస్తుంటే నా వల్ల కాదన్నట్లు ఓరగా కళ్ళు తిప్పి సంజయ్ని చూస్తూ అతడికి చెప్తుంది నిత్య. ఏంటి ఇదంతా సిగ్గే, నువ్వు ఇలా వైజాగ్లో సిగ్గుపడబట్టే బెజవాడలో వరదలు వస్తున్నాయని ఆ నలుగురిలో ఒక అమ్మాయి నిత్యకు మేనమామ కూతురైన జీవిత అంటుంది. జీవిత మాటలకు నిత్య జీవి అని చిరుకోపంగా అంటుంది. జీవినే, నీ జీవిత చరిత్ర తెలిసిన జీవినే వదిన, అందుకే అడుగుతున్నా, మనకి ఈ సిగ్గులు పెగ్గులు ఇప్పుడు ఎందుకు చెప్పు. అంటే ఏంటి నీ ఉద్దేశం, నాకు సిగ్గులేదా అని నిత్య గుడ్లు ఉరుముతుంది. అదేగా చెప్పేది అని జీవిత అంటుంటే నిత్య నీ ఒరిజినాలిటీ బయటకు వచ్చేలా చేసింది ఆ అమ్మాయి, కాస్త చుట్టూ చూసుకోండి అని సంజయ్ అనగానే చుట్టూ ఒకసారి చూసి మళ్ళీ తలదించేస్తుంది నిత్య. నిత్యలోని గడుసుతనానికి అందరూ నవ్వగా ఇప్పటికైనా చెప్పు అని మళ్ళీ అడుగుతుంది జీవిత. చెప్పకుంటే వదిలేలా లేరు అని మనసులో అనుకుని నేను మా ఆయన సంజయ్ గారు వచ్చామని చిన్నగా చెబుతుంది నిత్య. గారు అన్నందుకు అందరూ అబ్బో అంటే సంజయ్ నవ్వుతూ ఆమెతో పాటు కుడికాలు పెట్టి లోపలికి వెళ్తాడు. అది నిత్య పుట్టినిల్లు కావడంతో కేవలం వాళ్ళ పూలదండలు తీపించి పూజ గదిలో పెట్టించి ఇద్దరిని ఫ్రెష్ అవ్వమని వేరు వేరు గదుల్లోకి పంపిస్తారు. పెళ్ళికి వచ్చిన వాళ్ళల్లో దగ్గర బంధువులు ఓ 10 మంది ఉంటే మిగిలిన వారు తమ ఇళ్ళకి తిరిగి పయనం అవుతారు. నిత్య తల్లి ఇచ్చిన భారీ రిటర్న్ గిఫ్ట్స్ తీసుకొని ఉన్న 10 మందికి కింద ఉన్న గెస్ట్ రూమ్స్ చూపించి సంజయ్ తల్లిదండ్రులకు పైన ఉన్న స్పెషల్ గెస్ట్ రూమ్స్ ఇస్తారు. మార్నింగ్ పెళ్ళి కాబట్టి అందరూ ఇంటికి వచ్చేసరికి మధ్యాహ్నం కావడంతో అందరికీ లంచ్ ఏర్పాట్లు చూస్తూ ఉంటారు నిత్య తల్లి గారు. నిత్య పేరెంట్స్ నేమ్ ఏం చెప్పానో గుర్తులేదు, గుర్తున్న వాళ్ళు కాస్త కమెంట్ చేయండి. రుద్రతో పాటు కిందకు వచ్చిన వేద కింద ఉన్న గెస్ట్ రూమ్కి వెళ్తుంది తల్లి కోసం. తమ గదికి వస్తున్న వేదను చూసి తులసి గారు ఎదురు వెళ్ళి, ఏమైంది వేద ఇలా వచ్చా, ఏం తల్లి అని అడుగుతారు తులసి గారు. తల్లి కంగారు ఎందుకో తెలిసి ఊరికే వచ్చానమ్మా అని చెప్పి వేద తండ్రి దగ్గరికి వెళ్తుంది. వేదకు వాళ్ళ పేరెంట్స్ రూమ్ చూపించి వెళ్ళి హాల్లో పేపర్ చదువుతున్న తన తాతయ్య దగ్గర కూర్చుంటాడు రుద్ర. అందరి కోసం చేసిన టిఫిన్ డైనింగ్ టేబుల్ మీద సర్దుతున్న అరుంధతి గారు రుద్ర హాల్లో ఉండడం చూసి అతడి దగ్గరికి వెళ్తుంది. తన ముందు నిల్చున్న తల్లి వైపు ఏంటి అన్నట్లు చూస్తాడు రుద్ర. ఇప్పటికి కూడా కొడుక్కి తన మీద కోపం పోకపోవడం బాధగా ఉన్నా అదంతా తన చేతులారా చేసుకున్నదే కాబట్టి అతన్ని ఏమనలేక చిన్న నిట్టూర్పు విడిచి, కోడలు ఫ్రెష్ అయితే కిందకు రమ్మను రుద్ర, ఏదైనా స్వీట్ చేసి అందరి నోర్లు తీపి చేస్తుంది అని అరుంధతి గారు కొడుక్కి చెప్తారు. అరుంధతి గారు రుద్రకు చెప్తున్నప్పుడే బ్రేక్ఫాస్ట్ చేయడానికి బయటకు వచ్చిన ఐశ్వర్య ఆ మాటలు విని కోపంతో రగిలిపోతుంది. అప్పుడే తన అత్త తన స్థానం వేదకు ఇస్తున్నందుకు. మరి ఆ కోపం ఎన్ని అనర్థాలకు దారితీస్తుందో. ఆ కోపంలో టిఫిన్ కూడా తినబుద్ధిగాక ఎలా వచ్చిందో అలానే లోపలికి వెళ్ళి గట్టిగా సౌండ్ వచ్చేలా డోర్ క్లోజ్ చేస్తుంది ఐశ్వర్య. ఆ సౌండ్కి అరుంధతి గారు ఐశ్వర్య రూమ్ వైపు చూసి ఇది రుద్ర చేతిలో తన్నులు తినేదాకా మారేటట్లు లేదు అనుకుని ఒక నిట్టూర్పు విడిచి అమ్మాయిని పిలువు రుద్ర అని మళ్ళీ కొడుకు వైపు చూస్తూ చెప్తారు. ఇప్పుడు ఇవన్నీ అవసరమా తాతయ్య అని తల్లిని చూస్తూ విసుగ్గా వాసుదేవ్ గారితో అంటాడు రుద్ర. ఇది తరతరాలుగా వస్తున్న ఆచారం రుద్ర, తను వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గర ఉంది అని చెప్పి కాల్ రావడంతో లిఫ్ట్ చేసి గార్డెన్లోకి వెళ్ళిపోతాడు రుద్ర. వెళ్తున్న రుద్ర వైపు అరుంధతి గారు బాధగా చూస్తూ ఉంటే త్వరలోనే నీ కొడుకు నీతో మాట్లాడతాడులే అమ్మా, బాధపడకు అని చెప్తారు వాసుదేవ్ గారు. ఆమె దేని గురించి ఆలోచిస్తుందో తెలిసి ఆ రోజు కోసమే 1000 కళ్ళతో ఎదురు చూస్తున్న మామయ్య అని వాసుదేవ్ గారికి చెప్పి వేద కోసం గెస్ట్ రూమ్కి వెళ్తారు. ముందు చేతులారా చేసుకొని ఇప్పుడు బాధపడితే లాభం ఏముంది అనుకుంటూ ఆయన మళ్ళీ పేపర్ చదవడం కంటిన్యూ చేస్తారు.
వేద కోసం గెస్ట్ రూమ్కి వెళ్ళిన అరుంధతి గారు గది బయట నిలబడి వదిన గారు అంటూ తులసి గారిని పిలుస్తారు. వేద, రామనాథం గారు బెడ్ మీద కూర్చొని రుద్ర గురించి మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళిద్దరికి ఎదురుగా సోఫాలో కూర్చొని వాళ్ళ మాటలు వింటున్న తులసి గారు అరుంధతి గారి పిలుపుకు డోరు వైపు చూస్తారు. గది బయట ఇబ్బందిగా నిలబడి ఉన్న అరుంధతి గారిని చూసి ఆవిడ సోఫాలో నుండి లేచి బయటకు వెళ్ళి, చెప్పండి వదిన గారు అని అడగగా, అమ్మాయితో ఏదైనా స్వీట్ వండించి దేవుడికి నైవేద్యం పెట్టి ఇంట్లో అందరి నోరు తీపి చేయించడం మా ఆచారం. తను వస్తే స్వీట్ చేస్తుందని పిలవడానికి వచ్చాను. తల్లితో పాటు బయటకు వచ్చిన వేద అరుంధతి గారు చెప్పింది విని కిచెన్ ఎక్కడండి అని అడుగుతుంది. ఆ మహల్లో కిచెన్ ఎక్కడుందో అర్థం కాక. వేద మాటలలోని గౌరవానికి మర్యాద తెలిసిన అమ్మాయి అని అర్థమయ్యి, అండి కాదమ్మా అత్తయ్య అని పిలువు, నేను రుద్ర తల్లిని అని నవ్వుతూ చెప్తారు అరుంధతి గారు. అలాగే అండి అనబోయి అత్తయ్య అని మెల్లిగా చెబుతుంది వేద. అలా అన్నావు బాగుంది అని చెప్పి రా కిచెన్ చూపిస్తానని వేద చేయి పట్టుకొని వంటగదికి తీసుకుని వెళ్తారు అరుంధతి గారు. అరుంధతి గారు వేదతో మసలుకునే విధానం, మాటలలో ఆప్యాయత చూసి తులసి గారి గుండెల్లో సగం భారం తీరుతుంది. కిచెన్లోకి వెళ్ళాక ఏం స్వీట్ చేస్తావమ్మా అని అడుగుతారు అరుంధతి గారు ప్రసాదం వండే గిన్నెలు కింద పెడుతూ. చక్కెర పొంగల్ చేద్దామనుకుంటున్నాను అత్తయ్య. చక్కెర పొంగలా? అది అంటే మా రుద్రకి చాలా ఇష్టం తల్లి. 4 సంవత్సరాల కిందట ఎప్పుడు ఇంటికి వచ్చినా ఖచ్చితంగా నాతో వండించుకొని మరీ తినేవాడు అని ఉత్సాహంగా చెప్పి, కానీ ఇప్పుడు అని అంతలోనే డల్ అవుతారు ఆవిడ. రుద్రకి తనకి మధ్య వచ్చిన దూరం గురించి ఆలోచిస్తూ ఆవిడ సడన్గా మౌనంగా మారిపోవడంతో ఏమైంది అత్తయ్య అని అడుగుతుంది వేద. ఆ మౌనం వెనుక ఉన్న బాధ దేనికో తెలియక. ఏం లేదమ్మా అని, ఇంతకీ నీ పేరేంట్రా అని అడుగుతారు అరుంధతి గారు టాపిక్ డైవర్ట్ చేయడానికని. Continued. Thank you for watching.